హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ ఇన్స్టెంట్ బూరెలు. అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చండి. జనరల్గా బూరెలు అంటే పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. ఈ కొబ్బరి బూరెలకి బియ్యం కడిగి నానబెట్టి, అలాగే పిండి పట్టించేసి తడిపిండి, నెక్స్ట్ దానికి పాకం పట్టి, ఇలా చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ చాలా సింపుల్గా ఎలాంటి పాకం అవసరం లేకుండా ఈ కొబ్బరి బూరెలు అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి లోపలంతా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. పై లేయర్ అయితే కొంచెం వేడివేడిగా తిన్నప్పుడైతే పై లేయర్ క్రిస్పీగా వస్తుంది. ఇవి రెండు మూడు వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఇలాగ ఒక గిన్నె తీసుకోండి. అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు అయితే ఇలాగా సన్నగా కట్ చేసుకున్న ఈ బెల్లం ముక్కలను అయితే వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి బెల్లాన్ని. సేమ్ అదే కప్పుతోటి పావు కప్పు వరకు వాటర్ వేసేసుకోండి. మీరు కొలత కోసం అయితే ఏదో ఒకటి గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదో ఒకటి మెజరింగ్ కోసం పెట్టేసుకోండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని మొత్తాన్ని కరిగించేసుకోవాలండి. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ మనకి ఆ బెల్లం మొత్తం కరిగితే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనము ఏ కప్పుతో తీసుకున్నామో బెల్లము సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు అయితే ఉప్మా రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ అంటాం కదండి, సూజీ, ఆ రవ్వనైతే ఒక కప్పు వేసుకోండి. ఉప్మా రవ్వ, ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదండి, తెల్ల ఉప్మా రవ్వ, సేమ్ అదే కప్పుతోటి అరకప్పు వరకు అయితే గోధుమ పిండి, లేదు అంటే మైదా అయినా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. నేనైతే ఒక అరకప్పు వరకు గోధుమ పిండి వేసానండి. కప్పు ఉప్మా రవ్వ, అరకప్పు గోధుమ పిండి, లేదు అంటే మైదా. ఇప్పుడు ఇందులోకే ఫ్లేవర్ కోసం అయితే ఈ విధంగా యాలకులు వేసుకోండి. యాలకులు వేసేటప్పుడు ఈ విధంగా కొంచెం ఇట్లా ఓపెన్ చేసి వేసుకోండి, ఆ సీడ్స్ అన్నీ బయటకు వచ్చే విధంగా. ఇప్పుడు ఒకసారి దీన్ని అయితే కొంచెం మెత్తగా ఫైన్ పౌడర్ అయ్యే విధంగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ కొంచెం మనకి ఆ రవ్వ అనేది కొంచెము గ్రైండ్ అయ్యి కొంచెం పౌడర్ లాగా అవుతుంది. అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న ఈ గోధుమ పిండి రవ్వ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనము బెల్లం వాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని ఇలాగా ఫిల్టర్ చేసుకోండి. కంపల్సరీగా అయితే ఇలాగా ఫిల్టర్ చేసుకోండి. మనకి ఎంతో కొంత ఈ బెల్లంలో ఈ విధంగా డస్ట్ పార్టికల్స్ అనేవి ఉంటాయండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ మొత్తాన్ని కూడా ఆ రవ్వ మిశ్రమంలోకి వేసేసుకొని ఇలాగ స్లోగా గరిటెతోటి చక్కగా కలిపి కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇక్కడ చూసినట్లయితే కొంచెం మనకి టైట్గా ఉంది కదండి ఈ మిశ్రమము. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. మీరు చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. పిండి అనేది కొంచెం మనకి దోశ బ్యాటర్ కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోండి. ఫస్ట్ ఒక పావు కప్పు వేసాను, తర్వాత మరొక పావు కప్పు వేసుకుంటున్నాను. మొత్తము ఒక అరకప్పు వాటర్ వరకు అయితే వేసానండి. ఫస్ట్ ఇలాగా బాగా వాటర్లో ఆ పిండి కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి కనీసం గంట లేదు అంటే రెండు గంటలు నానినా కూడా పర్వాలేదండి. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నానబెట్టేశాను. చక్కగా మనకి ఆ రవ్వ నాని పిండి చూస్తున్నారు కదా, ఇంక మరి కొంచెం గట్టిగా అయింది. పిండి మనకి ఎంత బాగా నానితే మనకి బూరెలు అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి, జస్ట్ చిటికెడు. అలాగే ఒక్క పావు టీ స్పూన్ అంటే కూడా కొంచెం తగ్గించి వంట సోడా వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకోవటం వల్ల మనకి లోపల వరకు కూడా సాఫ్ట్గా కుక్ అయ్యి మనకి బూరెలు చక్కగా పొంగుతాయండి. జస్ట్ లైట్గా వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. నానబెడతాం కాబట్టి మనకి బూరెలు చక్కగా పొంగుతూ వస్తాయి. ఇలా అన్నీ కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు మరొక పావు కప్పు వరకు అయితే వాటర్ వేసుకున్నాను. ఎగ్జాక్ట్గా పావు కప్పు అనే ఉండదండి, మీరు చూసుకొని కన్సిస్టెన్సీని బట్టి అయితే వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత చక్కగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి దోశ పిండి కంటే కూడా మరి కొంచెం గట్టిగా ఉంది. ఇలాగా ఇలా ఇలాంటి గరిటెలు తీసుకొని మనము రవ్వ ఈ బూరెలను అయితే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి వేడైన తర్వాత తర్వాత ఇవి వేసుకునేటప్పుడు మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా చిన్న గుంట గరిటెలు ఉంటాయి కదండి మనకి, సాంబార్ గరిటెలు అంటాం కదా, వాటితోటి ఇలాగ ఒక్కొక్క గరిటె వరకు పిండిని వేసుకోండి. ఒకదాని మీద ఒకటి వేయకుండా కొంచెం ఇలాగ కొంచెం గ్యాప్ ఉండే విధంగా వేసుకోండి. ఇలా గ్యాప్ ఉండేటట్లుగా వేసుకుంటే చక్కగా పొంగుతాయండి బూరె. చూస్తున్నారు కదా ఎంత చక్కగా బూరెలు అయితే పొంగినాయో. ఇవి వేయడానికి కూడా పెద్దగా టైం పట్టదండి. ఒకవైపు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలాగ గరిటెతోటి ఇలాగ రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకోవాలి. మంచి కలర్ వస్తాయండి, చక్కగా చాలా టేస్టీగా ఉంటాయి. మైల్డ్ స్వీట్తో ఉంటాయి, ఎక్కువ sweet కూడా ఎక్కువ అనిపించవు. ఒకటి తింటే రెండోది కూడా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి ఈ బూరెలు. కొబ్బరి కూడా వేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని అయితే ఇలాగ ఫ్రై చేసుకొని వీటిని ఏదైనా టిష్యూ పేపర్ మీద వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వాయి వేసే ముందు ఒక్క ఒక ట్వంటీ సెకండ్స్ పాటు అలాగ ఆయిల్ని కాగనిచ్చి ఫ్లేమ్ని మరలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ గరిటెతోటి ఒక్కొక్కటిగా వేసుకోండి. పిండి ఒకదాని మీద ఒకటి వేయకుండా కొంచెం దూరంగా వేసుకున్నారంటే చక్కగా పొంగుతాయండి. ఇలాగ పైనుంచి మనం పూరికి ఎలాగ ఆయిల్ పైన వేసుకుంటామో గరిటెతోటి అలాగ వేసుకుంటూ ఉండండి, చక్కగా పొంగుతాయి పై మొత్తం కూడా. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇలాగ బూరెల్లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇవి మీకు రెండు మూడు వారాల పాటు ఫ్రెష్గా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.